మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అక్క, ఇయాల గిరాకీ గట్టిగా రావాలక్క.
అవునే, గట్టిగా వచ్చి అందరు అన్ని అమ్ముకోపోవాలంట, మంచిగా బిజినెస్
అవునా? అవునక్క.
నువ్వు పోయి ఆడికని చూడిపో, ఎవరెవరన్నా ఎవరెవరు వస్తుర్రో ఏమో. ఏ పోవే, ఎవరెవరు వస్తుర్రో చూడిసిరా పోవే.
అవునే. అన్న, అక్క, అక్క, పటాకులు కొనబుద్ధి అవుతుంది అక్క. అక్క, నాకు పటాకులు కొనబుద్ధి అవుతుంది అక్క.
అవును, అవును, అవునక్క.
ఏ, నా దగ్గర 100 రూపాయలు ఉన్నాయి, పోదాం నర్రా.
ఇంతకీ షాప్ ఏడుంది?
ఆడ పక్క గల్లీలో ఉంది, పోదాం పా.
అవును. ఏ, పోదాం. ఏ, పోదాం, పోదాం, పోదాం.
100 రూపాయలు, పోదాం. అమ్మో, వాళ్ళు వస్తుర్రు. వాళ్ళు కొనుక్కొని వస్తున్నారు. వస్తురక్క.
వస్తుర్రు, గిరాకీ మస్తు అవుతుంది ఈరోజు. మనం వాళ్ళకి ఎక్కువ ఎక్కువ రేట్లు చెప్పాలి, ఓకేనా? Okay.
Done, done.
Done.
ఈగల్లా, ఈగల్లా. అసలు ఏ గల్లీలేనా?
అవు అక్క, ఆ గల్లే అక్క.
ఏ, జున్ను, ఈ గల్లీనా, ఈ గల్లీనా? ఆ గల్లీలక్క.
పనం.
అక్క, గల్లీలో కనిపిస్తలేదు అక్క దుకాణం.
నాకు బంగారం లాంటి పటాకులు, జరుగు, జరుగు, జరుగు.
అమ్మా, నీ బంగారం లాంటి పటాకులు అంట.
అవునమ్మా, నా బంగారం లాంటి పటాకులే.
వాళ్ళకి నీకే ఉందమ్మా షాపు.
సరే కానీ మీకేమేం కావాలమ్మా? ఆగురమ్మా. ఏ, ఆగురి, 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 ఆగురి. ఒక్కొక్కరు చెప్పు.
ఇది, ఇది.
ఆగురి, మీ దగ్గర పైసలు ఉన్నాయా అమ్మా?
ఉన్నాయి, 100 రూపాయలు ఉన్నాయి.
సరే కానీ ఆగురమ్మా, ఆగురి.
నాకు ఇది, ఇది. ఆగురమ్మా, ఇది. నాకు ఇది.
అయితే
అమ్మా, ఇది ఎంత అమ్మా? This 20 రూపీసే.
పిచ్చి దాదా, 20 అని చెప్పదే, 50 అని చెప్పాలి.
అమ్మాయి ఇప్పుడు అమ్మ, ఇప్పుడేమో అన్నారు.
50 రూపీసే అమ్మా. 50నే అన్నామమ్మా. ఇంకో కావాలా అమ్మా ఇది?
కావాలి.
50 రూపీస్ ఇచ్చేసేయండి. ఓ, ఇది ఎట్లా తెలుసా? ఈడ ముట్టిస్తే జపాన్లో పోయి పడుతుంది బాబు. తీసుకో, తీసుకో. నెక్స్ట్ ఎవరికి ఇంకేం కావాలమ్మా?
నాకు ఇది కావాలమ్మా. అన్న, ఏ, మా, మీరు ఎందుకు ఎగబడుతున్నారు? మీరు దూరం జరుగుర్రి.
జరుగురమ్మా, జరుగుర్రి. ఏం కావాలి బాబు నీకు?
ఇది కావాలి.
నాకు ఇది.
ఆగురు, ఒక్కొక్కరు చెప్పురమ్మా.
నీకేం కావాలమ్మా? నీకేం కావాలి?
ఇది 40 రూపాయలమ్మా, 40 రూపాయలు. నీకు 20 రూపాయలకి ఇస్తామ్మా. ఓ బాబు, చిప్పక్ బాబు, మీరు అన్ని చెప్పురమ్మా, నీ కవర్లు.
ఇగో నాకు ఇది. తీసుకోండి అమ్మా.
ఆ.
ఎంత అమ్మా అది?
ఇది ఆగురమ్మా, నేను చెప్తా. ఇది 80 రూపాయలమ్మా.
80 రూపాయలమ్మా.
80 రూపీస్ అంటారా? రాకెట్లు అయితే మంచిగా ఉంటాయి కానీ అవి ఒక్కొక్కటి తీసుకుందాం, ఓకేనా? ఓకే.
అక్క, నా జోబులో ఉన్నాయి అక్క.
ఈ ముద్ర మళ్ళీ పైసలు అయితే మనం అన్ని కొనుక్కోవచ్చు.
సరే అక్క.
చెప్పడమ్మా, డబ్బా చేయాలా?
నాకు డబ్బు
ఒక్కొక్కటి ఇచ్చేసేయండి.
రాకెట్లు కూడా మనీ.
ఇది ఒక్కటి చాలా అమ్మా?
అసలు.
నీకేం కావాలమ్మా?
మిగిలిన చెప్పురమ్మా మీకు.
ఇదా?
మీకు ఇవి కావాలా అమ్మా? వద్దా? ఒకటి కావాలా?
ఇవి కావాలి.
ఇవన్నీ కావాలమ్మా?
ఎంత అమ్మా ఇది?
10 రూపాయలకు ఒకటమ్మా.
ఇది తీసుకున్నాం మేము.
రండి.
రెండా అమ్మా?
ఇంకా
అదే నాకు పైసలు.
ఎన్ని ఇయ్యాలమ్మా? ఎన్ని ఇయ్యాలమ్మా? ఎన్ని ఇయ్యాలి? ఎన్ని ఇయ్యాలి? రెండు ఇయ్యాలా?
రెండు.
అయితే 30 రూపాయలమ్మా, 30 రూపాయలు అయిందమ్మా.
ఇంకేం కావాలి నీకు?
నాకు ఈ తోక పడాకులు.
ఒక్కటేనమ్మా? ఒకటేనా?
ఒకటే.
ఈ ప్యాకెట్ మొత్తం 40 రూపాయలు. మేము అందరివి నేను ఇక్కడ పెడుతున్నా అమ్మా మీ పటాకులు అన్నీ.
ఇది ఒక్కటి 10 రూపాయలా?
10 రూపాయలమ్మా.
రండి రండి రండి.
ఏయ్, ఎవర్రా? పటాకీలు రా అమ్మా, పటాకీలు రా. అయ్యో, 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 మా పటాకీలు. అయ్యో, పటాకీలు, పటాకీలు. అయ్యో, ఓ, ఓ, ఓ. మా పటాకీలు. పటాకీలు. ఓ, దొంగలారా.
అదే ఇచ్చిన.
అక్క, తీసుకో అక్క.
అనా? ఎయ్యి. నేను ఇస్తాను. ఎందుకు తీసుకో, ఎందుకు తీసుకో, ఎందుకు తీసుకో, ఎందుకు తీసుకున్నా?
వచ్చి పటాకులు ఎత్తుకోతున్నామ్మా మీరు.
అమ్మా.
ఇస్తున్నా. మళ్ళీ తక్కువ రేట్ ఇస్తుర్రా, మళ్ళీ తక్కువ
మళ్ళీ ఇవి ఇంతనే రేట్ అమ్మా. ఇదైతే స్కై షాట్ అమ్మా, స్కై మీదకి పోయి డమ్ అంటే.
గింతనే కదా మొదలు ఏముంది?
అమ్మా అమ్మా, ఇది ఒక్కటి 50 రూపాయలమ్మా, ఒక్కటి.
50 రూపాయలు ఎంత ఉంది మొత్తం? ఇగో గిదే.
ఏం లేదు.
డబ్బ డబ్బ అంతే.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.